ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. ప్రాచీన కాలం నుంచి కూడా మాత్రం పంచాంగ శాస్త్ర ప్రకారం చూసినా, ఎలా చూసినా, చంద్రయానం ప్రకారం చూసినా, సూర్య సౌరయానం ప్రకారం చూసినా కూడా గవ్వలేసి వాటిని గుణించి లెక్కబెట్టి జ్యోతిష్యం చెప్పేదండి గ్రహాలు. అలాగే మాత్రం మామూలుగా కూడా మాత్రం గవ్వలేసి లెక్కబెట్టి జ్యోతిష్యం చూడొచ్చండి. ఎలా ఉందో మన వృశ్చిక రాశి వారి జ్యోతిష్య బలం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు శుభయోగం, అశుభయోగం, యోగ బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వలేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. తొమ్మిది గవ్వల్ని ఎన్ని పడతాయో వాటిని లెక్క వేసి జ్యోతిష్యం చూద్దామండి. వృశ్చిక రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా పడ్డాయండి సప్తపది యోగం గవ్వలు పడ్డాయి. స్త్రీలకు మాత్రం చాలా అనుకూలత ఉంటుంది, పురుషులకు ఇబ్బందులు వస్తాయండి. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అనురాధ నక్షత్రం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వీరు మాత్రం ఆ ఏడు కొండల వారు దర్శనం చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం మానసిక బాధలు, చిక్కులు, చికాకులు, తప్పులు, చతుర్థ బాధలు కూడా ఉంటాయండి. చతుర్థ బాధలు అంటే నాలుగు దిక్కుల నుంచి చిక్కులు ఉంటాయండి. నాలుగు దిక్కుల నుంచి అంటే అన్నదమ్ముల నుంచి, కుటుంబం నుంచి, సంతానం నుంచి, ఆరోగ్యం నుంచి తప్పకుండా చిక్కులు ఉంటాయి. ఆ చిక్కులు చిక్కు చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే వీరు ఎంత కూల్గా ఉండటం అంత మంచిది. ఈ రాశి వారు ఎంత కూల్గా ఉంటారో అంత నిగ్రహం ఉంటారో, ఎంత నిగ్రహం పాటిస్తారో అంత ఆగ్రహం కూడా ఉంటారు. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కపటం అంటూ ఉండదు. సూటి లేకు సూటిగా మాట్లాడే గుణం ఉంటుంది, సుత్తి లేకుండా సూటిగా మాట్లాడే గుణం ఉంటుంది స్త్రీలైనా పురుషులైనా. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుందండి. వీరి పేరు మీద బుధ మహర్దశ, కుజ కుజ మహర్దశ, కేతు మహర్దశ వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా రాజలక్షణం ఉంటుంది వీరి జాతకానికి. వీరి జీవితంలో కష్టకాలం అంతే ఉంటుంది, సుఖకాలం అంతే ఉంటుంది. ఈ మే నెల కూడా మాత్రం చాలా వరకు మాత్రం మొదటి ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో అన్ని సహకారాలు కూడా ఉన్నాయి ఉంటాయండి. రాజకీయ రంగంలో మాత్రం గడ్డు పరిస్థితి ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా నమ్మిన వారి మోసం చేసే అవకాశం ఉంది. ప్రతిపక్షం వారు కావచ్చు, అధికార పక్షం వారు కావచ్చు, స్వతంత్రంగా పోటీ చేసేవారు కావచ్చు, ఎవరైనా సరే ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే మాత్రం చండీ యోగం, మహాగణపతి యోగం చేపిస్తే చాలా మంచిది. సుదర్శన యోగం చేపిస్తే కూడా చాలా మంచిది. వారి మీద ఉన్న ఆటంకాలు, చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహు మహర్దశ గవ్వలు. రాహు కేతు మిత్రులండి. రాహుకేతులు మిత్రులంటే నవగ్రహాలు ఈ రాహుకేతుల గ్రహాలు మాత్రం ఛాయాగ్రహాలు అంటారండి.
ఒకరు మొండె, ఒకరేమో తల అసొంటి వారు. వీరి జాతక బలానికి మాత్రం అంశబలం భారీ ఉంటుంది వీరి పేరు మీద. రాక్షస వర్గంలో మాత్రం వీరి జాతకానికి దేవతలతో పాటు వీరు కూడా కొద్దిగా అమృతం తాగింది కాబట్టి ఈ గ్రహాల్లో వీరికి ప్రాముఖ్యత లభించిందండి శుక్రాచార్యుడు మూలంగా. కాబట్టి చాలా వరకు శుభయోగ బలమే ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష శాస్త్ర ప్రకారం దుర్గమాతను పూజ చేయడం స్త్రీలు చాలా అధిక ప్రాధాన్యత ఉంటుందండి. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారు చేయాలండి. శుక్రవారం ఘడియ, మంగళవారం ఘడియ, రాహుకాలంలో ఘడియలు. చాలామంది రాహుకాలం మంచిది కాదనుకుంటారు కానీ శుభయోగం అండి పూజలకు. రెండవది అమావాస్య మంచిది కాదనుకుంటారు కానీ అమ్మవారి పూజలకు చాలా వరకు విశేషమైన యోగం అండి. అమావాస్య కావచ్చు, అష్టమి కావచ్చు, చాలా వరకు మంచిది. పంచమి కావచ్చు, శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఖచ్చితంగా యోగ బలం ఉంటుంది. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఇప్పటివరకు అయితే పదకొండు గవ్వలు పడ్డాయండి చంద్రమహారదశ జాతకం. కానీ మాత్రం ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు వాయిదా తీసుకోవడం చాలా మంచిది. విద్యార్థి విద్యార్థులకు మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. నిరుద్యోగులు కొద్దిగా గడ్డు గడ్డు పరిస్థితి ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. వీరి జాతక బలానికి నెక్స్ట్ మంత్ మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి. ఉద్యోగం చేస్తున్న వారికి ఆకస్మికంగా మీరు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. ఆకస్మికంగా ఉద్యోగం మీద ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నది. ఉద్యోగం మానివేసే అవకాశం ఉంది. అలాగే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు అన్ని రకాల ఉద్యోగం చేసేవారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. ఆ ఇబ్బందులు తట్టుకొని నిలబడాలంటే వీరి జాతకానికి మనోనిగ్రహం చాలా మంచిది. ఆ మనోనిగ్రహం కాపాడుకోవాలంటే వీరు ఖచ్చితంగా మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే నరదృష్టి చాలా ఉంటుంది కాబట్టి కానీ వీరి జాతక బలానికి ఆంజనేయ స్వామి పూజ చేయడం చాలా మంచిదండి. స్త్రీలే స్త్రీలైనా పురుషులైనా వివాహమైన వారు వివాహితులు కావచ్చు, వివాహం కాని వారు కావచ్చు, ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా మంచిది. ముఖ్యంగా మంగళవారం రోజు, శనివారం రోజు, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి పుట్టినరోజు, శనివారం రోజు శని వ్యాధులు పడకుండా పూజ చేయటం చాలా మంచిది. సద్బ్రాహ్మణులతో చేపించడం చాలా విశేషమైన యోగం ఉంటుంది. లేకుంటే మీకు తెలిస్తే మామూలు కూడా చేయటం చాలా వరకు మంచిగా ఉంటుందండి మీ పేరు మీద. మూడవసారి గవ్వలేసి చూద్దామండి, ఎలా ఉందో చూద్దాం. ఇప్పటివరకు అయితే మాత్రం పదకొండు గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలు వేస్తే ఆరు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభమైన గవ్వలు పడ్డాయండి. రాహు, కేతు, శుక్రుడు వీళ్ళందరూ మిత్రులే. కాకపోతే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ గ్రహాలకు మాత్రం వీరికి అంతగా బలం లేదండి. కాబట్టి మాత్రం వీరి పేరు మీద లేనిపోని చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. అలాగే మాత్రం స్త్రీలతోని పురుషులకు, పురుషులతోని స్త్రీలకు నిందలు, నీలాప నిందలు, గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం కళాకారులకు, క్రీడాకారులకు మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుందండి. అంటే ఖచ్చితంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మాత్రం కళాకారులు, క్రీడాకారులు రాణించే అవకాశం ఉంటుంది. వీరి ప్రతిభ చాలా ఉంటుంది కానీ అదృష్టం తక్కువ ఉంటుంది. కానీ నెక్స్ట్ తర్వాత జీవితంలో నెక్స్ట్ స్టెప్ మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి. ఈ నెల కాకపోయినా మాత్రం ఫ్యూచర్లో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వివాహ దోషాలు ఉన్నవారు, సంతాన దోషాలు ఉన్నవారు, స్త్రీ దోషాలు ఉన్నవారు, పురుష దోషాలు ఉన్నవారు, స్త్రీ దోషాలు పురుష దోషాలు అంటే మాత్రం కొందరు అనుకోకుండా మాత్రం వివాహం చేసుకోకున్నా చేసుకున్నా కూడా ఇతరులతో సంబంధాలు ఉంటాయి. స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు. అటువంటి ఇబ్బందులు ఉన్నవారు తప్పకుండా మాత్రం తొలగించుకోవడం, దూరం చేసుకోవడం, పరిష్కారం చేసుకోవడం మంచిది. అలాగే కొనసాగితే ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. గవ్వలు చూడాలంటే మొత్తం ఇందాక ఫస్ట్ మాత్రం వీరి జాతకానికి ఏడు గవ్వలు పడ్డాయి, తర్వాత మాత్రం నాలుగు గవ్వలు పడ్డాయి, పదకొండు గవ్వలు ఇప్పుడు పడ్డాయి, ఆరు గవ్వలు పడ్డాయండి. మొత్తం వీరి జాతకానికి మాత్రం పదిహేడు గవ్వలు పడ్డాయండి. వన్ ప్లస్ సెవెన్ అంటే మాత్రం ఎయిట్ అండి. అష్ట అష్టగ్రహ కూటమి నడుస్తుంది వీరి జాతక బలానికి. అష్టమ సంఖ్య వీరికి అనుకూలమైనది, సరి సంఖ్య చాలా మంచిది. అష్ట దిక్పాలకులు సహకారం చేస్తారు. అష్ట కష్టాలు పడైనా సరే అష్టైశ్వర్యాలు సంపాదించుకునే యోగం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి. అలాగే ఒకటవ సంఖ్యకు ఏడవ సంఖ్యకు ఏ విరోధం లేదు. ఒకటవ సంఖ్య రవి మహాదశ కలిసి వచ్చే అవకాశం ఉంది. ఏడవ సంఖ్య సప్తమ సంఖ్య మాత్రం కేతు మహాదశ కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మానసికంగా శారీరకంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. అన్నదమ్ములతో విరోధం వచ్చే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరు ముఖ్యంగా మాత్రం గృహ నిర్మాణ విషయంలో కానీ, స్థలాలు కొనే విషయంలో కానీ, అమ్మే విషయంలో కానీ, తీసుకునే విషయంలో కానీ, డాక్యుమెంట్ల విషయంలో కానీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. వ్యాపారస్తులకు మాత్రం ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.